Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనకుండే ప్రధాన సమస్యలు ఇప్పుడు మిరపలో వచ్చేసి త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ అనేది చాలా విపరీతంగా ఉన్నాయి. అది చాలామంది రైతులు ఇవే మనకి ఎక్కువ శాతం ఇప్పుడు అడుగుతూ ఉన్నారు కాబట్టి, ఇంకొకటి పండాకు సమస్య కూడా చాలా విపరీతంగా ఉంది. వాటి గురించి కూడా పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ త్రిప్స్కి మైట్కి సంబంధించి ఒక 4 రకాల బెస్ట్ కాంబినేషన్స్ మీకు కొత్త కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కాంబినేషన్స్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రే చేసుకుని, ఎందుకంటే చాలామంది రైతులు ఎన్ని కొట్టినా కూడా మనకి త్రిప్స్ అనేవి మైట్స్ అనేవి కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. కాకపోతే వాటికి కూడా ఒక బెస్ట్ సొల్యూషన్ చెప్తాను, ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి ఏంటని చెప్పేసి అనేది కూడా. ఇప్పుడు మనకు పండాకు సమస్య కూడా చాలా విపరీతంగా ఉంది. ఎందుకంటే ఈ చలి వాతావరణంలో మొక్క ఎప్పుడైనా సరే భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేక, చలి వాతావరణానికి అడ్జస్ట్ కాలేక ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. మన పొలంలో కూడా చూడండి, కాస్త పండాకు సమస్య అనేది తగులుతూ ఉంది. అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, పండాకు సమస్య అనేది తగులుతూ ఉంది. కొంచెం కెమెరా మంది క్లారిటీ లేదు కాబట్టి మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు. అయితే ఈ సమస్య కూడా చాలా విపరీతంగా ఉంది. ఒకటి పండాకు సమస్య వచ్చిందంటే కంట్రోల్ అవ్వడం మాత్రం చాలా డేంజరు. రైతులు చాలామంది అన్న మీరు చెప్పినట్టు ఒక స్ప్రే చేసాము కంట్రోల్ కాలేదని చెప్పేసి కూడా చాలామంది రైతులు అంటూ ఉన్నారు. ఎప్పుడైనా సరే పండాకు సమస్య మన చేనులో కుదిరితే వచ్చిందంటే ఖచ్చితంగా ఒక వెళ్తే కంట్రోల్ అవ్వదు. అది ఎన్ని కొట్టినా కూడా ఒక్కోసారి కంట్రోల్ అవ్వకపోవచ్చు. అది బై డిపెండ్ వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన ప్రయత్నంగా మనం మందులు మార్చుకుంటూ fungicides, nutritions, fungicides, nutritions spray చేసుకోవడం తప్ప అంతకుమించి ఆప్షన్ మన దగ్గర అయితే ఏదీ లేదు. 1-2 స్ప్రేయింగ్లతో మనకి పండాకు సమస్య అనేది కంట్రోల్ అవ్వదు. ఖచ్చితంగా రైతుల విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది రైతులు ఎందుకంటే ఇదే విషయాన్ని చెప్తా ఉన్నారనమాట. మనకు ఈ స్ప్రేయింగ్ చేసాము, ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేసాము, కంట్రోల్ అవ్వదు అంటున్నారు. కంట్రోల్ అవ్వడం చాలా కష్టము. దాన్ని ఖచ్చితంగా మనం మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకోవడం తప్ప అంతకు మించి ఆప్షన్ అయితే మనకు లేదు. అదేవిధంగా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా గ్రోత్ బాగా రావడానికి, దాంతోపాటు ఈ త్రిప్స్కి మైట్స్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూస్తే కనుక కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్లో కొత్తగా వచ్చిన రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా తోటి రైతులకైతే మన ఛానల్ అయితే షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా తోటి చాలామంది రైతులకి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనకి ఇప్పుడు కోతలు జరుగుతున్నాయి. చాలా సైడ్లు కటింగ్లు అయినా అవుతా ఉన్నాయి మనకు మిరప తోటలు వచ్చేసి. చాలామంది ఎరువులు ఏవి చల్లుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. ఎరువుల గురించి కట్ట కట్టన్నర మాదిరిగా యూరియా తీసుకొని దాంతోపాటు ఒక 50 కేజీల 28-0 కలిపి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎరువులు చల్లుకుంటే కనుక సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. ఇవి చల్లుకుంటే కనుక మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు కాబట్టి గ్రోత్ కోసం అయితే సఫారీ అని చెప్పాను. ఆ మందులు అయితే ఫస్ట్ స్ప్రే చేసుకుని తర్వాత ఒక 2 రకాల టెక్నికల్ స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్రోత్ కోసం ఒక కొత్త మందు అయితే ఉందన్నమాట. అది వచ్చేసి అయితే కనుక మనకు వారధి అని చెప్పేసి ఒక మందు అయితే ఉంది. ఇది మనకు సఫారీ కంటే కొంచెం అప్డేటెడ్గా ఉంటుంది. కొంచెం ఇంకా బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, అప్పుడున్న పరిస్థితులను బట్టి మనం సఫారీ మందుని స్ప్రే చేసాం. ఆ సఫారీ మందు స్ప్రే చేసిన, ఒకసారి స్ప్రే చేసిన వాళ్ళు సెకండ్ టైం అయితే కనుక ఈ వారధి అనే మందుని అయితే స్ప్రే చేసుకోండి. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట మనకు. అంటే సఫారీ స్ప్రే చేసిన తర్వాత ఒక 2-3 రకాల టెక్నికల్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ వారధి మందుని కనుక మనం స్ప్రే చేసుకుంటే కనుక ఎక్స్ట్రాడినరీగా second step growth, flowering excellent రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. పై ముడత కింద ముడత రెండింటికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఏదైనా సరే మనం చెప్పే మందులో రైతుకి 100కి 100% రిజల్ట్స్ అయితే ఉంటాయి. దాంట్లో అసలు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదు. ఏదైనా సరే మందు రైతుకి వర్తబుల్, ఆయన పెట్టిన డబ్బులకి అది ఖచ్చితంగా పనిచేసే విధంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి అలాంటి మందులే మనం చెప్తూ ఉంటాము. ఏది కూడా రైతుని నష్టపరిచే విధానం మన దగ్గర లేదు. రైతుని ఏ విధంగా కూడా 1% కూడా నష్టపరిచే విధానం మనం చెయ్యము. ఏదైనా సరే రైతుకి పనిచేస్తా అని చెప్పేసి అనుకుంటే మాత్రమే చెప్తాం. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి కొంతమంది రైతులకి మనం స్ప్రే చేపించి ఆ రిజల్ట్ ఉన్న తర్వాత మాత్రమే మీ దగ్గరికి దాన్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఏదో మనం డబ్బా పట్టుకుని ఇది కొట్టండి అది కొట్టుకుని అని చెప్పేసి చెప్పే ఉద్దేశం మన దగ్గర లేదు. కాబట్టి ఒకసారి మీరు సఫారీ స్ప్రే చేసిన తర్వాత ఒక 2-3 టెక్నికల్స్ మధ్యలో స్ప్రే చేసిన తర్వాత ఒక 2 రకాల టెక్నికల్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీరు వారదైన మందుని స్ప్రే చేసుకుంటే కనుక ఇంకా మనకు ఆ గ్రోత్ ఆగనట్టుగా అదేవిధంగా గ్రోత్ కంటిన్యూషన్ అయ్యి ఫ్లవరింగ్ బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఇక సీజన్ అయిపోతూ ఉంది. మా సైడ్ అయితే కనుక ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ సీజన్ అయిపోయినట్టే. కాలువలు బంద్ అయ్యాయి మా సైడ్, ఇంకా నీళ్ళు కూడా బంద్ అయ్యాయి. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మిరప తోటలు అనేవి చాలా దెబ్బతింటున్నాయి. ఒకసారి కటింగ్ చేసిన తర్వాత సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం అయితే అస్సలు గ్రోత్ రావట్లేదు. ఈ త్రిప్స్ అటాకింగ్, వైరస్ అనేది చాలా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ తోటలు అయితే ఒక 70 to 80% వరకు అయిపోయినట్టే. చాలా వరకు అయితే కనుక లేవు. అన్ని కటింగ్స్ చేశారు కానీ తర్వాత సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం అయితే ఏవి వర్క్ రావట్లేదు తోటలు వచ్చి అయితే కనుక. కాబట్టి మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ అయిపోయినట్టే. ఇంకా చాలా చోట్ల కటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, కొంతమంది ఇంకా కటింగ్స్ అయిపోయినాయి, ఇంకా సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం స్ప్రేయింగ్స్ అయితే చేస్తున్నారు. కాబట్టి కొన్ని చోట్ల బాగానే ఉన్నాయి, పర్లేదు. బాగున్న చోట్ల బాగున్నాయి. కొంచెం వాతావరణం డిపెండ్ బట్టి అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఈ విధంగా పంటలు అయితే డ్యామేజ్ అయితే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం అయితే అది స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే, వారదైన మనం స్ప్రే చేసుకుంటే సూపర్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడైనా సరే black thrips మైట్స్ ఉంటే వాటికి ఒక స్ప్రేయింగ్ చేసిన తర్వాత మాత్రమే ఈ మందులను స్ప్రే చేసుకోండి. ఇంకా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు వచ్చేసి అయితే కనుక ఈ బ్లాక్ త్రిప్స్కి దోమ, అదేవిధంగా మనకు బొబ్బర్స్ కూడా విపరీతంగా ఉంది. ఇప్పుడు మనకు చాలా వరకు ఈ బొబ్బర సమస్య కూడా విపరీతంగా ఉంది. కాబట్టి ఆ బొబ్బర సమస్యకి, త్రిప్స్కి, మైట్స్కి మూడింటికి ఉపయోగపడే విధంగా మీకు స్ప్రేయింగ్స్ అయితే చెప్తాను. ఈ స్ప్రేయింగ్ అయితే స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అందులో భాగంగా మొదటిగా చూసుకుంటే మనము క్యానిస్టార్ అని చెప్పేసి కోరమండల్ కంపెనీలో ఒక మందు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకు. దీంట్లో మనకు డైఫెన్థురాన్ ఉంటుంది మనకు 42%. దాంతోపాటు హెక్సాథయాజెక్స్ అంటే ఎండ్యూరర్ మనకు మేడిన్ అని ఉంటుంది కదా, వాటి టెక్నికల్ని ఒక 3.5%, దాంతోపాటు డైఫెన్థురాన్ పెకాజ్ టెక్నికల్ని రెండింటి కాంబినేషన్లో ఒక మందు అయితే ఉంది మనకు. ఇది గ్రోమోర్ కంపెనీది క్యానిస్టర్ అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అనమాట. ఇది మనకు దోమకి వర్క్ అవుతుంది, దాంతోపాటు ఈ మైట్స్ అంటే ఎర్రనల్లికి రెండింటికి వర్క్ అవుతుంది. కాబట్టి ఒక తక్కువ కాస్ట్లోనే రీజనబుల్ కాస్ట్లోనే బెస్ట్ ప్రోడక్ట్ అనమాట మనకు. యాక్చువల్గా మనకు 600 నుంచి 700 రూపాయల కాస్ట్లో ఈ మందు అయితే దొరుకుతుంది. అక్కడ ఉన్న మార్కెట్స్ని బట్టి 600 నుంచి 700 రూపాయలు ఒక బెస్ట్ మందు అయితే చెప్పొచ్చు మనకు. దోమకి ఎర్రనల్లికి సంబంధించి అయితే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. 250 గ్రాములు ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మనము త్రిప్స్ కోసం వేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు దీంట్లో అల్లికా అనే మందుని అయితే వేసుకోండి. సింజెంటా కంపెనీ అల్లికా అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. దీన్నే చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకి ఇది ఒక సింథటిక్ పైరిథాయిడ్ ఇన్సెక్టిసైడ్ అయినప్పటికీ దీంట్లో కాంబినేషన్ మనకు లాంబ్డా సైహలోత్రిన్, థయోమిథాక్సమ్ రెండు రకాల కాంబినేషన్స్ దీంట్లో ఉండడం అయితే జరుగుతుంది. మనకు లాంబ్డా సైహలోత్రిన్ అనేది మనకు త్రిప్స్కి బాగా పనిచేస్తుంది. black thrips పైన కూడా పనిచేస్తుంది మనకు లాంబ్డా సైహలోత్రిన్ అనేది. అదేవిధంగా మనకు ఈ థయోమిథాక్సమ్ అనేది తెలిసింది మనకు అక్టారా టెక్నికల్ కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మనకు black thrips పైన ఎఫెక్టివ్గా పనిచేయడానికి, దోమ పైన ఎఫెక్టివ్ పనిచేయడానికి, సూపర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సన్న పురుగు ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఏదైనా పేను జిగి అలాంటిది ఉన్నా కూడా ఈ అల్లికా మందుతో మనకు కంట్రోల్ అవుతుంది కాబట్టి క్యానిస్టారు ఒక 250 గ్రాములు, అల్లికా వచ్చేసి అయితే కనుక ఒక 100 ml దీంతో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మొక్క కూడా మంచి మెత్తదనం వస్తుంది అనమాట. ఈ మందులు స్ప్రే చేయడం వల్ల మెత్తదనం రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ ఖచ్చితంగా మీరు మోమెంటో ఓడి అని చెప్పేసి మనకు బేయర్ కంపెనీలో ఒక మందు అయితే ఉంటుంది. స్పైరో టెట్రామెట్ అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లో మనకు. ఇది ఒక 2-వే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అనమాట. 2-వే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అంటే మనకు రెండు రకాలుగా మొక్కకి ఉపయోగపడుతుంది అనమాట మనకు. అంటే మనం స్ప్రే చేసిన వెంటనే ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ కాబట్టి మొక్క అన్ని భాగాల్లోకి ప్రవేశిస్తుంది. చాలామంది రైతులకు ఉన్న అపోహ ఏంటంటే మనకు ఈ మందు స్ప్రే చేయడం వల్ల ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఫ్లవర్ డ్రాపింగ్ అయితే అవ్వదు, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఏదైనా 1-2 సార్లు స్ప్రే చేసుకోవడం ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎక్కువ సార్లు బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్స్ ఎక్కువ సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల ఫ్లవర్ డ్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మనము ఎక్కువ సార్లు పదే పదే వాడుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ ఎప్పుడో ఒకసారి స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి ఈ మూవెంటో ఓడిని ఒక 250 గ్రాములు, ఒక 250 ml తీసుకోండి. ఇదేంటంటే 2-వే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ ఏంటంటే మనకు త్రిప్స్ పైన ఎఫెక్ట్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మనకి దోమ పైన కూడా కొద్ది వరకు ప్రభావం అయితే ఉంటుంది. దీనివలన black thrips పైన కూడా మంచి ఎఫెక్ట్గా పనిచేసే మందు అయితే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో వేసుకోవాలంటే మనకు యాజువల్గా మనకు ఇప్పుడు స్ప్రే చేసే మందులు ఏమైనా సరే ఎర్రనల్లికి త్రిప్స్కి వర్కౌట్ అయ్యే విధంగా స్ప్రే చేసుకోవాలి కాబట్టి దీంట్లో కాంబినేషన్లో ఎండూరర్ వేసుకోండి. మనకు గ్రోమోర్ కంపెనీ ఎండూర్ అయినా బయోస్టార్ కంపెనీ మేడిన్ అని చెప్పేసి కూడా ఉంటుంది, అదైనా పర్వాలేదు. రెండిట్లో ఏదో ఒకటి మనకు 300 ml ఒక ఎకరానికి 300 ml ఈ మూవెంట్ ఓడితో పాటు కాంబినేషన్లో ఎండూరర్ ఒక 300 ml కలిపి వేసుకుంటే మనకు ఎండూరర్ అనేది హెక్సాథయాక్స్ 5% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది కాబట్టి మనకు ఈ నల్లి జాతుల్ని గుడ్డు దశ నుంచి సంహరించడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుంది మనకు. ఈ రెండింటి కాంబినేషన్ కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది మనకు. యాజువల్గా ఒక మనం చూసుకుంటే ఒక 15 నుంచి 1600 దాకా ఈ రెండింటి కాంబినేషన్లో మనకు ఖర్చు అయితే అవుతుంది అనమాట. కాకపోతే రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. బ్లాక్ త్రిప్స్కి కొద్ది వరకు దోమకి, మైట్స్కి, ఎర్రనల్లి కంటే కొసలైన మాడుతూ ఉంటాయి కదా, దానికి ఎర్రనల్లి మనకు ప్రధాన కారణం కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే కనుక మళ్ళీ ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 4 రోజు కానీ 5 రోజు కానీ ఖచ్చితంగా మనము మనకు GSP కంపెనీలో రావణ్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంది, కొత్త మందు. దీంట్లో మనకు టోలిఫెన్ఫ్రాడ్ 15% ఉంటుంది, బైఫెన్త్రిన్ అనే టెక్నికల్, రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇవి కూడా మనకు బ్లాక్ త్రిప్స్కి, తర్వాత తెల్లదోమకి, సన్నపురికి ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ మందు కూడా మొక్క మంచి మెత్తనం రావడానికి ఈ మందు కూడా చాలా వరకు ఎక్సలెంట్గా దోహదపడుతుంది. ఇది ఎకరానికి 250 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు కీఫెన్ తీసుకునే కంటే కూడా ఇది తీసుకోవడమే నా వరకు చాలా బెటర్ అనమాట. ఎందుకంటే మన కాస్ట్ కూడా యాజువల్గా 900 నుంచి 1000 రూపాయల కాస్ట్లో ఇది కూడా ఉండడం అయితే జరుగుతూ ఉంది కాబట్టి మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలంటే మనకు ఒక నల్లి మందు, అంటే మనకు ఈ రెడ్ మైట్కి సంబంధించిన మందు ఏదైనా ఒకటి కాంబినేషన్లో వేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు వేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనము అక్షయ అని చెప్పేసి కూడా మనకు ఒక మందు అయితే ఉంటుంది. ఫెన్ప్రాక్సిమేట్ 5% రూపంలో ఉంటుంది. మిడ్గేట్ అయినా సరే, అక్షయ అయినా సరే, ఈ సెడ్నా అని చెప్పేసి టాటా కంపెనీలో ఉంటుంది. ఈ విధంగా ఏదో ఒక మీకు దొరికిన మందుని తీసుకొని ఫెన్పాక్సిమేట్ 5% EC combination ఉండేది. దాన్ని ఒక 250 ml దీంతో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే మనకు మైట్స్, త్రిప్స్, తర్వాత సన్న పురుగు, దాంతోపాటు తెల్లదోమ అన్నీ కంట్రోల్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. వీటిలో కాంబినేషన్లో ఖచ్చితంగా మీరు న్యూట్రిషన్స్ అయితే యాడ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ అన్ని కాంబినేషన్లో కూడా న్యూట్రిషన్ మీరు కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇదొక బెస్ట్ కాంబినేషన్. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక నాలుగో రోజు అయితే కనుక మీరు చూసుకుంటే మీరు మనకు పోలీస్ అనేది మందు కూడా ఒక బెస్ట్ కాంబినేషన్, ఒక మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది బ్లాక్ త్రిప్స్ పైన, దోమ పైన. లేదు బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉన్నాయనుకుంటే జంప్ తీసుకోండి మీరు. లేదు నా యాజువల్గా నార్మల్గా ఉన్నాయనుకుంటే పోలీస్ అయినా పర్వాలేదు. జంప్ అయితే కనుక ఎకరానికి 60 గ్రాముల దాకా తీసుకోవచ్చు. పోలీస్ అయితే కనుక ఎకరానికి 100 గ్రాములు తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుంటే, రెండు మాత్రం వద్దు, రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని వాటితో పాటు కాంబినేషన్లో ఖచ్చితంగా మీరు మనకు అబాసిన్ అని చెప్పేసి మందు దొరుకుతుంది మనకు. దీంట్లో అబామెక్టిన్ 5% రూపం, 1.5% రూపంలో ఉంటుంది. ఈ అబామెక్టిన్ అయితే కనుక ఎకరానికి 100 ml తీసుకొని దాంతోపాటు జంపు ఒక 60 గ్రాములు తీసుకొని కనుక స్ప్రే చేసుకుంటే కూడా ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు మనకి త్రిప్స్కి, బ్లాక్ త్రిప్స్కి ఎఫెక్ట్గా పనిచేస్తాయి. దాంతోపాటు ఎర్రనల్లి కూడా ఎఫెక్ట్గా పనిచేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ బెస్ట్ కాంబినేషన్ జంపు అబాసిన్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. వీటితో పాటు ఖచ్చితంగా మీరు న్యూట్రిషన్స్ అని యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. ఎందుకంటే న్యూట్రిషన్ అనేది ఖచ్చితంగా వాడాలి. మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ చాలా వరకు దెబ్బతింటుంది. ఈ బ్లాక్ త్రిప్స్, మైట్స్ రసం పీల్చడం వల్ల మొక్క యొక్క పూర్తి శక్తిని అవి మళ్ళీ పీల్చి పారేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా దానికి న్యూట్రిషన్ కూడా చాలా అవసరం. కాబట్టి ఖచ్చితంగా వీటితో పాటు న్యూట్రిషన్స్ కూడా స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి మనకు త్రిప్స్కి, మైట్స్కి ఎఫెక్ట్గా వర్క్ అయ్యే ఒక 4 రకాల బెస్ట్ కాంబినేషన్స్ అనమాట. వీటిని ఎప్పుడైనా సరే మార్చుకుంటూ మార్చుకుంటూ ఒక 4 రోజుల వ్యవధిలో స్ప్రే చేసుకుంటారండి. ఖచ్చితంగా రిజల్ట్స్ 100% ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా వీటితో పాటు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా స్ప్రెడ్డర్స్ అనేవి వాడండి. ఎప్పుడైనా సరే రైతులు ఈ స్ప్రెడ్డర్స్ వాడడం వల్ల మందులు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఆ త్రిప్స్ కూడా బాగా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. చాలామంది రైతులు ఈ స్ప్రెడ్డర్స్ అయితే వాడరు అనమాట. ఈ స్ప్రెడ్డర్స్ వాడడం వల్ల చాలా వరకు మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది దెబ్బతినదు. దాంతోపాటు ఇంకా మనకు మొక్క ఎఫెక్టివ్గా యాక్టివ్గా ఉండడానికి పనిచేస్తాయి. అదేవిధంగా మనకు మనం స్ప్రే చేసిన మందులు ఇంకా బాగా పనిచేయడానికి, వర్క్ చేయడానికి దోహదపడుతుంది. కాబట్టి స్ప్రెడర్స్ అనేవి ఖచ్చితంగా వాడండి. దాంట్లో బెస్ట్ ఒక ఆఫ్సైట్ అని చెప్పేసి ఉంది. లేదా మనకి ఇంకా బయట చాలా రకాల కంపెనీలు స్ప్రెడర్స్ అనేవి తయారు చేస్తున్నాయి, సిలికాన్ స్ప్రెడర్స్. మీకు అవైలబిలిటీలో ఏది ఉంటే కూడా తీసుకోండి. అవి మనకు తీసుకొని వాటిని కూడా వీటితో పాటు కాంబినేషన్లో వేసుకొని స్ప్రే చేసుకుంటే ఇంకా మనకు ఆ పెస్ట్ అటాకింగ్ అనేది, అంటే మనకు ఒక్క వచ్చిన డిసీజ్ అనేది ఇంకా ఎఫెక్టివ్గా కంట్రోల్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి ఇవి స్ప్రెడర్స్ యాడ్ చేయడం వల్ల. కాబట్టి రైతులు మనం స్ప్రే చేసే మందులు 100% పనిచేయాలంటే ఖచ్చితంగా స్ప్రెడర్స్ని అయితే ఖచ్చితంగా వాడండి. ఈ విషయాన్ని రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని దయచేసి మీరు వాడే మందుల్లోనే స్ప్రెడర్స్ యూజ్ చేయండి. ఇంకా బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మనం స్ప్రే చేసిన మందులు వేస్టేజ్ కానట్టుగా 100% అయితే పనిచేస్తాయి అనమాట. ఆఫ్సైట్ కూడా తీసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది కాబట్టి ఆఫ్సైట్ని కూడా ఒక లీటర్ తీసుకుని పెట్టుకుంటే కనుక మనకు మనం స్ప్రే చేసినప్పుడల్లా ఒక ఎకరానికి ఒక 100 ml నుంచి 50 ml వేసుకుంటే చాలు, బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్ వీడైతే. కాబట్టి ఈ విధంగా మందులను అయితే మార్చుకొని మార్చుకొని స్ప్రెడర్స్ యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి, ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మీకు సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం స్ప్రే చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఫస్ట్ సఫారీ స్ప్రే చేసి ఉంటే ఇప్పుడు వారధైన మందుని స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్ ఇదైతే. Thanks for watching, thank you very much.